Hello guys, welcome welcome to మన శాంతిపురం. ఈరోజు అయితే మనము చేపల ఫ్రై అయితే చేయబోతున్నాం ఫ్రెండ్స్. మన పల్లెటూరు స్టైల్లో చేపల ఫ్రై అయితే చాలా సింపుల్గా అయితే చేసేద్దాం. చూసేయండి మీరు కూడా ఒకసారి. ఇందులో అయితే ఫిష్ ఫ్రై మసాలా మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి బాగా మిక్స్ చేసుకున్నాము. అలాగే ఆచి చిల్లీ పౌడర్ కూడా తగినంత, అంటే మీకు కారం సరిపోయేంత అయితే మీరు యాడ్ చేసుకోండి. ఇందులోకైతే తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. మీకు టేస్ట్కి సరిపడా ఎంత అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన ఈ మిశ్రమాన్ని అయితే మంచి పేస్ట్ వచ్చేలాగా అయితే బాగా మిక్స్ చేసుకోండి. మేమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్యాకెట్ అయితే యూజ్ చేసినాము. ఇంట్లో ఉన్న వాళ్ళైతే దాన్ని దాన్ని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, బాగా ఉంటుంది, ఇంకా టేస్టీగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. చేపల ఫ్రైకి అయితే మేమైతే చేపలని ఇలాగైతే కట్ చేసుకున్నాము. ఎందుకంటే ఇలా ఉంటే బాగుంటుంది, ఫ్రై చేయడానికైతే బాగుంటుంది ఇలా కట్ చేసుకుంటే.
ఫ్రై చేస్తున్నాం.
ఇలా కట్ చేసిన చేపలను అయితే రెండు మూడు సార్లు క్లీన్గా వాష్ చేసుకొని తర్వాత అయితే దానికి ఈ మనం ఇందాక కలుపుకున్న పేస్ట్ని అయితే బాగా కలిసేట్టు బాగా అయితే కలుపుకోవాలి. రెండు వైపులా అయితే మనం ఈ ముక్కలకి ఆ పేస్ట్ని అయితే బాగా పట్టించుకొని కొద్దిసేపు అయితే దాన్ని ఒక సపరేట్ బౌల్లో కానీ ప్లేట్లో కానీ పెట్టుకొని కొద్దిసేపు అయితే అలాగే ఉండేట్టు. మేమైతే ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాము ఈ చేపల ఫ్రై అయితే. అంటే ఇంట్లో ట్రై చేసినాం కానీ పీజీలో అయితే ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడము. చూడండి మా బ్యాచిలర్ కష్టాలు అయితే. ఇతనైతే వంట మాస్టరు, ఈడైతే చూస్తూ ఉన్నాడు ఏం చేస్తాడా, హెల్పింగ్ నేచరు, అంటే వంట చేసేవాడికి హెల్ప్ చేస్తూ ఉన్నాడు. చూడండి టాపర్ బాయ్ అక్కడైతే చదువుకుంటా ఉన్నాడు.
స్టార్ట్ చేయి, చేసినావా? హలో గాయ్స్, చూడండి ఫ్రెండ్స్.
హాయ్ గాయ్స్, మా ఇప్పుడైతే వంట చేసేస్తున్నాము. చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్క పనులు అయితే బిజీగా ఉన్నారు. నేనైతే ఇంకేం పని లేకుండా వీడియో అయితే తీస్తున్నాను. చూడండి మన వంట మాస్టర్లు అయితే చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. నేనైతే ఖాళీగా అయితే వీడియో తీస్తూ ఉన్నాను. వాళ్ళైతే చాలా చాలా కష్టపడి వండుతూ ఉన్నారు. పీజీ ఫుడ్ తిని బోర్ కొడుతుంది అనేసి అయితే చేపలు అయితే తీసుకొచ్చినారు. మా గ్రూప్లో ఏం వంట చేయాలన్నా ఇతనే వంట మాస్టరు. చాలా బాగా అయితే వంటలు చేస్తాడు. తన కాబోయే వైఫ్ కూడా మేబీ వంటల్లో బాగా సపోర్ట్ చేస్తాడు బ్రదరు. ఇప్పుడైతే ఇందాక మనము సైడ్లో సపరేట్గా పెట్టుకున్న చేపలను అయితే తీసుకొని మనము పెనం మీద అయితే పెట్టేసి చుట్టూ అయితే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాము.
చాలుపా.
ఆయిల్ వేసుకుంటే బాగా క్రిస్పీగా ఉంటుంది, మాడిపోకుండా దాన్ని అటు ఇటు అయితే తిప్పుతూ ఉండాలి.
అంటే రిక్వెస్ట్ ఇది రిటర్న్ తీసుకుని ఏమన్నా
ఒకే సైడ్ పెట్టినామంటే అదైతే బాగుండదు, అంటే చెడిపోతుంది.
అయినావా? అంతే.
దానివల్ల అటు ఇటు అయితే మనము దాన్ని తిప్పుతూ ఉండాలన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన శాంతిపురం అకౌంట్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you all, love you, bye bye.